Hi dear students and parents, welcome back to my, this is me Ravikumar sir from Daviri Academy. Welcome back to my channel. Students, parents, మరి సెంట్రల్ సీట్ అలోకేషన్ బోర్డు అయితే మరి వచ్చేస్తుందమ్మా. ఆల్రెడీ మనకి 30వ తారీఖు నుంచి ఆల్రెడీ షెడ్యూల్ వచ్చేసింది కదా. మరి వీడియోలో JOSAAలో seat నచ్చలేదా రాలేదా, మరి CSABని మనం ట్రై చేద్దామా, ఏ విధంగా ట్రై చేద్దాం? ప్రతి ఒక్కరికి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ప్రతి స్టూడెంట్కి ఇదే లాస్ట్ ఛాన్స్ అమ్మ, గుర్తుపెట్టుకోండి, లాస్ట్ ఛాన్స్ ఇదే. మరి ఇదేం సార్ లాస్ట్ ఛాన్స్ సార్? మీ జీవితంలో ఇదే లాస్ట్ ఛాన్స్ అమ్మ. ఒక విషయము, ఇదే లాస్ట్ ఛాన్స్. CSAB కానీ ఎంసెట్ కానీ మరి అదేవిధంగా JEE వాళ్ళకి ఇదే లాస్ట్ ఛాన్స్. ఒక 10% స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే లాంగ్ టర్మ్ వెళతారు కదా నెక్స్ట్ ఇయర్, వాళ్ళకి ఇంకో ఛాన్స్ ఉంటే ఉండొచ్చు. కానీ మోస్ట్ ఆఫ్ the 90% స్టూడెంట్స్కి ఇదే లాస్ట్ ఛాన్స్ అయి ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా CSAB అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు మీ జీవితంలో ఎన్ఐటీలో ఐఐటీలో ఇక చేరలేరు. సపోజ్ ఎంసెట్లో చేరారు అనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఇక చేరలేరు కదా, అది ఇంపాసిబుల్. అందుకని మరి వీడియోని మరి మోటివేషన్గా మీకు మరి చెప్పడం జరుగుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఎందుకంటే మీ భవిష్యత్తుకు సంబంధించిన విషయాలు చెప్తున్నప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, తప్పదు అది. ఎందుకంటే this is not an entertainment news కాదు కాబట్టి మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మనం ఒకసారి CSAB schedule చూసేద్దాం. మరి CSAB schedule ఈ విధంగా ఇచ్చేసారు ఆల్రెడీ. CSAB schedule అయితే మనకి 24, ఇది మనకి మోస్ట్ ఆఫ్ the స్టూడెంట్స్కి ఇది అవసరం లేదమ్మా. కంటిన్యూ ఇది online category restoration, already category restoration మీద మనం వీడియో కూడా చేయటం జరిగింది. మీరు ఎస్సీ జోసాలో ఎవరైతే ఎస్సీ నుంచి జనరల్గా, ఓబీసీ నుంచి జనరల్గా మారతారో మీ సర్టిఫికెట్ లేకుండా, ఇప్పుడు సర్టిఫికెట్ ఉంటుంది, వాళ్ళు మాత్రమే ఈ కేటగిరీ రెస్టోరేషన్ అప్లై చేసుకోవాలి, మిగతా వాళ్ళకి అవసరం లేదు. మనకి లాస్ట్ ఇది డిస్ప్లే ఆఫ్ వేకెన్సీస్ 30వ తారీఖు వస్తుందమ్మా, 30వ తారీఖు వస్తుంది. రిజిస్ట్రేషన్ కూడా 30వ తారీఖున చేసుకోవాలి అందరూ. 30th July అనేది మీ క్యాలెండర్లో గుర్తుపెట్టుకోండి, లాక్ చేసుకుని పెట్టుకోండి. 30th July calendar. మరి ఈ వేకెన్సీస్ ఏముంటాయి సార్, లాస్ట్ ఇయర్ వేకెన్సీస్ ఏమైనా ఉన్నాయా, మరి కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం అది. మరి కట్ ఆఫ్ విషయానికి వస్తే ఈ CSAB ఎన్ఐటీలో లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా మన దగ్గర అదర్ స్టేట్ కేటగిరీ చూద్దాము. అదర్ స్టేట్ కానీ తర్వాత ఇవి చూసినట్లయితే nit cutoffs ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్. మరి కేటగిరీ వైజ్గా ఈడబ్ల్యూఎస్, ఓసీ, ఓబీసీ, ఎన్సిఎల్ ఈ విధమైన nit cutoffలు కూడా మన దగ్గర ఉన్నాయి. తర్వాత CSAB cut off కూడా, ఇది CSAB triple IT cut off అమ్మ. మనకి మన దగ్గర ట్రిపుల్ IT 26 triple ఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది, 32 ఎన్ఐటీలకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. మరి జిఎఫ్టీ అయితే లాస్ట్ ఇయర్ 41 జిఎఫ్టీలు, ఈ సంవత్సరము 47 జిఎఫ్టీలు ఇన్ఫర్మేషన్ అయితే మన దగ్గర లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ అయితే ఉన్నాయి. ఒకటి మాత్రం చెప్తాను, this cut off is మరి ఈ కట్ ఆఫ్ అనేది మరి మారొచ్చు, same as it is cut off అయితే రాదమ్మా. ఇది CSAB కాబట్టి లాస్ట్ ఇయర్ ఉన్న సీట్లను బట్టి ఈ సంవత్సరం ఎన్ని వేకెన్సీస్ ఉంటాయో మనకి వేకెన్సీస్ని బట్టి ఈ యొక్క కట్ ఆఫ్ అనేది మారిద్ది. ఈ కట్ ఆఫ్ అనేది అంత ఎక్కువ ఉండొచ్చు, అంటే గ్యారంటీగా మనం చెప్పలేం ఏది కూడా. జోసాలో సపోజ్ ఎంసెట్లో చూడండి, తెలంగాణ ఎంసెట్లో లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్కి ఈ సంవత్సరం కట్ ఆఫ్కి ఇక్కడ ఎంసెట్లోనే మనకి గ్యారంటీ లేదు, ఇక్కడ మనం గ్యారంటీ లేదు కాబట్టి మనం ట్రై చేయాలి, ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయాలి. ఇదే మీ యొక్క చివరి అవకాశం. మీ యొక్క లైఫ్లో, జీవితంలో ప్రతి స్టూడెంట్కి CSAB 2025 అనేది last but not least అనమాట. ఇది లాస్ట్ అనుకోవాలి. అందుకని ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ట్రై చేస్తే ఏమైందంటే మీకు లక్కీ ఉంటే ఎన్ఐటి వరంగల్లో సిఎస్సి రావచ్చు, ఎన్ఐటి వరంగల్ సి, మరి ఈసీఈ, ఇలా మరి తిరుచి టాప్ కాలేజీలో చాలామంది స్టూడెంట్స్కి రావచ్చు. అలాంటి అవకాశాన్ని మీరు మిస్ చేసుకోవద్దు. మీ అంతటికి మీరే మరి మెంటర్షిప్ కావాలంటే జారండి. ఇక్కడ mentorship, I'm not talking about the mentorship. Mentorship ఎవరికైతే మరి తెలియదో, కొంతమంది రూరల్ ఏరియాలో స్టూడెంట్స్ అయితే ఉన్నారు, వాళ్ళకి తెలియని వాళ్ళకి మనం గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. తెలిసిన వాళ్ళు ఎవరు కూడా మెంటర్షిప్ జాయిన్ అవ్వద్దు. నా దగ్గర కూడా జాయిన్, మీకు తెలియకపోతే if you don't know anything you approach me, I will guide you అంతే. If you don't know anything you approach me, I will guide you. మీకు ఎక్కడెక్కడ వస్తాయి సీట్లు, మరి ఏ ఎన్ఐటీలో వస్తాయి, మీకు వచ్చిన ర్యాంక్కి ఎక్కడ వస్తుంది, జిఎఫ్టీలో వస్తాయా, త్రిబుల్ ఐటీలో వస్తే వచ్చే అవకాశం ఉందా, ఈ విధంగా మనం డిస్కస్ చేస్తాం అనమాట. డిస్కస్ చేస్తే మనం మెంటర్షిప్ ఫీజు కూడా ఎక్కువ తీసుకోవట్లేదు కాబట్టి మీరు అప్రోచ్ అవ్వచ్చు. మీరు కావాలంటే I don't want any mentorship అంటే మీరు మీ అంతటికి మీరు ఓన్గా చేసుకోవచ్చు. కానీ మెంటర్షిప్ కానీ సీసాబ్లో పార్టిసిపేట్ చేయడం మాత్రం మరి కంపల్సరీగా చేయండి, మానమాకండి. ఎవరైతే మరి NIT, triple IT already seats వచ్చిన వాళ్ళైతే ఓకే, నో ప్రాబ్లం. మరి CSAB అనేది మన లైఫ్లో ఇదే లాస్ట్ ఛాన్స్ కాబట్టి మరి చూద్దాం ఒకసారి. మరి మెంటర్షిప్ డీటెయిల్స్ కూడా చూద్దాం. ఎవరైనా అప్రోచ్ అవ్వాలంటే అప్రోచ్ అవ్వండి, నో ఇష్యూ. ఇది స్టూడెంట్స్ మన మెంటర్షిప్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే 2000 రూపీస్ అయితే ఛార్జ్ చేసుకుని, ఎందుకంటే ప్రతిసారి ప్రతి స్టూడెంట్స్ మాట్లాడాలంటే నాకు ఒక 10 మినిట్స్ వేస్ట్ అవుతుంది. ఇది 10 మినిట్స్ టైం అనేది వాల్యుబుల్ టైం. కానీ మీతో ఆ టైము స్పెండ్ చేసినందుకు నేను మరి నేను సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాను. అది ఫ్రీగా టైం అనేది మనకి ఏదైనా మన దాంట్లో ఫ్రీగా వస్తుందేమో కానీ టైం అనేది మనం టయాన్ని కొనలేం, అది గుర్తుపెట్టుకోండి. ఇది క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్కి మనకు 2000 రూపీస్ అయితే పే చేస్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కానీ గైడెన్స్ కానీ, ఇది మన యొక్క WhatsApp Number, దీన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. This is not mandatory, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండాలో వాళ్ళే చేరాలి. మరి అదేవిధంగా మెంటర్షిప్ తీసుకున్నంత మాత్రాన నాకు వచ్చేస్తారు. సార్, కొంతమంది స్టూడెంట్స్ అంటారు, సార్ నేను 100% మరి 200% సీట్స్ వస్తేనే, 200% వస్తేనే నేను మెంటర్షిప్లో జాయిన్ అవుతాను, నేను జాయిన్ అవ్వను అంటారు. మీరు join, this is not no guarantee. ఇక్కడ నేను చెప్తున్నాను నో గ్యారంటీ అంటే గ్యారంటీగా మనం చెప్పలేము, ఏది కూడా ఏదైనా జరగచ్చు. మీకు మంచిగా ఎక్కడా జరగచ్చు, మరి తిరుచిలో కానీ వరంగల్లో కానీ మంచి బ్రాంచులు కూడా రావచ్చు. అలాంటి బ్రాంచుల్ని మీరు వదులుకోవద్దు. మీరు 2000 రూపీస్కి మరి 2000 రూపీస్ ఇవ్వాలి సార్కి అని మీరు వెనకడుగు వేస్తే మీ యొక్క లైఫ్ స్పాయిల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా మరి చిన్న చిన్న అమౌంట్లకి మరి ఒక ఈరోజు మూవీకి వెళ్తే మరి 2000 రూపీస్ 1000 రూపీస్ టికెట్ పెట్టుకుని వెళ్తున్నారు. మీ లైఫ్కి సంబంధించిన విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి, అలాంటివి ఆలోచించండి. కొద్దిగా ఆలోచించి మీరు అడుగు, లేకపోతే మీరైనా గైడెన్స్ ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా తెలిసినట్టు వాళ్ళ హెల్ప్ అయినా తీసుకోండి, వాళ్ళ హెల్ప్ అయినా తీసుకోండి. మరి కొంతమంది 200% 100% వస్తే జాయిన్, నేను అష్యూరెన్స్ ఇవ్వను, I won't give any assurance. నేను గైడెన్స్ మాత్రం ఇవ్వగలను, కానీ మీరు ఇచ్చే మనీకి నేను గ్యారంటీగా బాండ్ పేపర్ల మీద రాసి ఇవ్వమంటే ఇవ్వము. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎన్ని సీట్స్ ఉన్నాయో ఒకసారి మనం అది కూడా చూసేద్దాం. ఇది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా మెంటర్షిప్ కావాలంటే జాయిన్ అవ్వండి, అది మీ ఇంట్రెస్ట్. మరి చూసినట్టు ఇది లాస్ట్ ఇయర్ అమ్మ, tentative seat vacancies for CSAB special round 2024 last రౌండ్కి సంబంధించిన మరి ఈ వేకెన్సీ లిస్ట్, ఇది వేకెన్సీ లిస్టు లాస్ట్ ఇయర్ సంబంధించిన వేకెన్సీ లిస్టు. లాస్ట్ ఇయర్ ఎన్ని సీట్స్ ఉన్నాయో ఒకసారి మనం చూసినట్టయితే ఇక్కడ చూద్దాం. లాస్ట్ ఇయర్ సీట్స్ చూసినట్టయితే ఇక్కడ అప్రాక్సిమేట్గా మనకు లాస్ట్ ఇయర్ చూసినట్టయితే టోటల్ సీట్స్ లాస్ట్ ఇయర్ 13,466 సీట్స్ ఉన్నాయి. ఓన్లీ ఇది ఈ సీట్స్ అన్నీ కలిపి ఏంటంటే హోమ్ స్టేట్ కానీ ప్లస్ అదర్ స్టేట్ కానీ కలిపి ఉన్నాయి. మరి హోమ్ స్టేట్ కోటాలో మనకు అదర్ స్టేట్ కోటాలో ఎన్ని సీట్స్ ఉన్నాయి ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ అదర్ స్టేట్ స్టూడెంట్స్కి, ఆల్ ఇండియా స్టూడెంట్స్కి, అదర్ స్టేట్ కానీ ఆల్ ఇండియా స్టూడెంట్ కానీ ఎన్ని సీట్స్ ఉన్నాయి అంటే మరి ఇక్కడ అప్రాక్సిమేట్గా మనకి ఎక్కువగా 13,000లో 10,000 సీట్లు ఈ విధంగా ఉండి, ఈ విధంగా కేటగిరీ వైజ్గా ఎస్సీకి ఎన్ని సీట్లు ఉండి, ఎస్టీకి ఎన్ని సీట్లు ఉండి, దాని తర్వాత ఓబీసీ వాళ్ళకి ఎన్ని సీట్లు ఉన్నాయి ఆల్ ఇండియా కోటాలో, మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ఎన్ని సీట్లు ఉంటాయి, మరి ఎస్సీ మరి ఓసీ స్టూడెంట్స్కి ఎన్ని సీట్లు ఉంటాయి. ఈ విధంగా ఈ 10,000లో కూడా మరి ఎన్ఐటి వరంగల్ కానీ తిరుచి కానీ త్రిబుల్ IT సీట్లు, ఈ సీట్లన్నీ కలిపి దీన్ని కలిపి మనకి త్రిబుల్ ఐటీలో ఎన్ని సీట్లు ఉంటాయి, మరి అదేవిధంగా ఎన్ఐటిలో ఎన్ని సీట్స్ ఉంటాయి, మరి త్రిబుల్ IT NIT and జిఎఫ్టీలో ఎన్ని సీట్లు ఉండే అవకాశం ఉందమ్మా. ఈ మూడిటికి కలిపి మనకు 10,000 దాకా ఉంటాయి. ఈ సంవత్సరం ఎన్ని సీట్లు ఉంటాయో అనేది we are not sure అనమాట. మనకి ఈ సంవత్సరం ఎన్ని సీట్లు ఉంటాయో మనకి 30వ తారీఖున వస్తుంది, 30th July. 30th July ఎవరైతే మన సబ్స్క్రిప్షన్లో కానీ మన మెంటర్షిప్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ లిస్టు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. దీని ప్రకారం మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి.
దీని ప్రకారం మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని మనము ముందు సౌత్ ఇండియాలో పెట్టుకొని తర్వాత సౌత్ ఇండియా కానీ ఈస్ట్ ఇండియా కానీ ఈస్ట్ తర్వాత నార్త్ ఇండియాకి వెళదాం. నార్త్ ఇండియాకి వెళితే ఈ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఏంటంటే దూరం కూడా రాకుండా ఉంటాయి. ముందు మనము లొకేషన్ ప్రయారిటీ ఇచ్చుకుందాం, ముందు లొకేషను ప్రయారిటీ ఇచ్చుకుందాం. ఇవన్నీ కంప్లీట్ గైడెన్స్ కావాలంటే కూడా మన మెంటర్షిప్ జాయిన్ అవ్వండి. మెంటర్షిప్ జాయిన్ అయితే మీకు ప్రతిదీ నేను ఫోన్ కాల్లో అందుబాటులో ఉండటం జరుగుతుంది. ఎందుకంటే మనీ ఇంపార్టెంట్ కాదు, స్టూడెంట్ యొక్క భవిష్యత్తు ఇంపార్టెంట్ అమ్మ. స్టూడెంట్ యొక్క భవిష్యత్తు ఇంపార్టెంట్. CSAB అనేది లాస్ట్, ఇక లాస్ట్ మీ జీవితంలో లాస్ట్, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో. మరి మీరు ఏం అనుకోవద్దు, సార్ నా జీవితంలో లాస్ట్, మరి CSAB మన జీవితంలో లాస్ట్ కదా. ఇప్పుడు CSAB miss అయ్యారనుకోండి, స్టూడెంట్స్ ఎంసెట్ కాలేజీలో జాయిన్ అవుతారు, ఇక ఎంసెట్ కాలేజీలో చదువుకుంటారు, అంతేగాని ఇక అయిపోయింది, CSAB story అయిపోయింది. అందుకని CSABని ఎవరు మిస్ అవ్వకూడదు. మెంటర్షిప్ జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వితే అది మీ ఇంట్రెస్ట్. మరి ఎవరైనా స్టూడెంట్స్ కొంతమంది అసలు ఏం తెలియని వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవుతున్నారు. కొంతమంది వాళ్ళ యొక్క పేరెంట్స్ చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కూడా అప్రోచ్ అవుతున్నారు. వాళ్ళకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు చిన్న వృత్తులు చేసుకున్నారు, పెద్ద పెద్ద జాబులు కూడా I don't want to mention their jobs. చిన్న చిన్న జాబులు, చిన్న చిన్న మరి చిన్న చిన్న జాబులు కూడా చెప్పుకోలేని జాబులు చేసుకునే వాళ్ళు కూడా మన ఛానల్లో మెంటర్స్లుగా జాయిన్ అయ్యారు. వాళ్ళకి డైలీ నేను కాల్స్లో అందుబాటులో ఉంటున్నా, అది గుర్తుపెట్టుకోండి. ఇవి దీనివల్ల నేనేదో రిచ్ మరి మనీ సంపాదించుకోవడానికి కాదు, కానీ స్టూడెంట్స్కి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోనే మనము ఈ యొక్క ప్రోగ్రాం నడుపుతున్నాం. కాబట్టి ఎవరికైనా మేము ఉంటే అప్రోచ్ అవ్వండి, లేకపోతే ఎవరు మిస్ అవ్వద్దు. ఫైనల్గా ultimate conclusion, nobody should not miss the chance. CSAB అనేది ఒక అద్భుతమైన అవకాశము మనకు ఉంది. ఈ అవకాశాన్ని యూజ్ చేస్తాం. ఇది స్టూడెంట్స్ మరి CSAB గురించి. CSAB schedule అయితే మనకి 30వ తారీఖున వచ్చేస్తుంది. ఫీజు విషయానికి వస్తే కూడా ఒకసారి రిమైండ్ చేస్తాను, ఆల్రెడీ కొంతమంది స్టూడెంట్స్కి తెలుసు. 19,000 SC ST, 19,000 SC ST కట్టాలి. అదేవిధంగా 40,000 40K OC పిల్లలు కట్టాలి. ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్ కానీ ఓబీసీ స్టూడెంట్స్ కానీ కట్టాలి. ఇది ఈ అమౌంట్ మీకు ఒకవేళ సీటు రాకపోతే ఈ అమౌంట్ రిటర్న్ చేయబడుతుంది, రిటర్న్ చేస్తారు, రిటర్న్ పాలసీ ఉంది కంపల్సరీ. ఇంకోటి ఏంటంటే CSABలో సీటు వస్తే 3 రౌండ్లు ఉంటాయి మనకి. రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3 ఉంటుంది. రౌండ్ 1లో వస్తే ఇచ్చేయచ్చు, రౌండ్ 2లో, రౌండ్ 3లో కంపల్సరీగా మీకు సీటు వస్తే తీసుకోవాలి, లేకపోతే ఈ అమౌంట్ రాదు మీకు. 19,000 40,000 మీ యొక్క రావు, మీ అకౌంట్కి రావు, వాళ్ళే ఉంచేసుకుంటారు. ఎందుకంటే ఇది సెక్యూరిటీ డిపాజిట్ కింద ఇంత అమౌంట్ తీసుకోవడం జరుగుతుంది. All the best student, please like, share my channel. Thank you, bye.